ఏ కులమబ్బి మాదే మతమబ్బి. మట్టి పిసికి ఇటుక చేసి ఇల్లు కట్టి పెట్టినప్పుడు, మట్టి పిసికి ఇటుక చేసి ఇల్లు కట్టి పెట్టినప్పుడు, డొక్కలెండి కొండలేసి ధాన్యరాశులెత్తినప్పుడు, ఏ కులమబ్బి మాదే మతమబ్బి, ఏ కులమబ్బి మాదే మతమబ్బి. పొగగొట్టాలై పేగులు కొలమి సెగలు చిమ్మినప్పుడు, పొగగొట్టాలై పేగులు కొలమి సెగలు చిమ్మినప్పుడు, దగ్గులతో క్షీణిస్తూ బొగ్గుట్టలు తవ్వినప్పుడు, ఏ కులమబ్బి మాదే మతమబ్బి, ఏ కులమబ్బి మాదే మతమబ్బి. మాడు చెక్కలే తింటూ మాగాణం దున్నినప్పుడు, మాడు చెక్కలే తింటూ మాగాణం దున్నినప్పుడు, ఎండలలో బండలపై విగ్రహాలు చెక్కినప్పుడు, ఏ కులమబ్బి మాదే మతమబ్బి, ఏ కులమబ్బి మాదే మతమబ్బి. పూజకు అందించే పూల బుట్టలల్లి ఇచ్చినప్పుడు, పూజకు అందించే పూల బుట్టలల్లి ఇచ్చిన, రామకోటి రాసుకునే కాగితాలు చేసినప్పుడు, ఏ కులమబ్బి మాదే మతమబ్బి, ఏ కులమబ్బి మాదే మతమబ్బి. పశువు గొంతు కోసి మీకు చెప్పులు కుట్టించినప్పుడు, పశువు గొంతు కోసి మీకు చెప్పులు కుట్టించినప్పుడు, కూటికింత కూడు లేక కుండలు చేసిచ్చినప్పుడు, ఏ కులమబ్బి మాదే మతమబ్బి, ఏ కులమబ్బి మాదే మతమబ్బి. సన్యాసులై వస్తే క్షవరాలు చేసినప్పుడు, సన్యాసులై వస్తే క్షవరాలు చేసినప్పుడు, మురికి గుడ్డ ఉతికి మళ్ళీ పూలు చేసి ఇచ్చినప్పుడు, ఏ కులమబ్బి మాదే మతమబ్బి, ఏ కులమబ్బి మాదే మతమబ్బి. చెల్లవు మీ కళ్ళబోని కబుర్లని చెదలుపట్టే, చెల్లవు మీ కళ్ళబోని కబుర్లని చెదలు, ఆగదు మీ పాతరో తరం విరిగిపోయినది. ఏ కులమబ్బి మాదే మతమబ్బి, ఏ కులమబ్బి మాదే మతమబ్బి. కులాలని కులంలోని శాఖలను వేరు చేసే, కులాలని కులంలోని శాఖలను వేరు చేసే, చెమటోడ్చే మనుషులము చేయి కలిపి నిలబడి, ఏ కులమబ్బి మాదే మతమబ్బి, ఏ కులమబ్బి మాదే మతమబ్బి. ధన్యవాదాలు.